సమస్యలు పరిష్కారం చేసేదాకా వెనకకు తగ్గేదేలే అంటుర్రు కార్మికులు. ముందు లొల్లి బందపెట్టుర్రి, ఏమన్నుంటే ఎలక్షన్ల తర్వాత చూసుకుందాం అని అంటుర్రు సర్కారు వాళ్ళు. ఎవరికెవరు తగ్గుతలేరు. దినం రోడ్ల మీద రచ్చ రచ్చ అవుతున్నది. లీడర్ల ఇండ్ల కాడ జాతర నడుస్తున్నది. నడుమ సామాన్య జనాలు నలిగిపోతుర్రు. అగో చూడుర్రి లడాయి ఎట్లా నడిచిందో.
కారు సిచ్చు లెక్క గాలి తగిలే కొద్దీ మంట ఎక్కువైనట్టు రోజులు గడుస్తున్న కొద్దీ ఇంగింత ఎక్కువనే అవుతున్నది కానీ లొల్లి తక్కువ అయితలేదు. ఏపీలో అటు అంగన్వాడీ టీచర్లు ఇటు మున్సిపాలిటీ కార్మికులు పొట్టు పొట్టు లొల్లులు చేస్తున్నారు. రోజుకో తీరు నిరసన చేసుకుంటా సర్కారు వాళ్ళ మీద ఎత్తెత్తి పోస్తున్నారు. ఎంత లొల్లి చేస్తున్నా సర్కారు వాళ్ళు పట్టించుకుంటలేరని ఇగో కళ్యాణదుర్గంలో అంగన్వాడీ టీచర్లు ఎండుగడ్డి తిన్నారు.
పోరాడి పోరాడి తీరుతా, పోరాడి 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 తీరుతా.
ఇక పుట్టపర్తిలో మున్సిపల్ కార్మికుల నిరసన చూడుర్రి. పెయ్యికి కానగాకులు కట్టుకొని నోట్లే ఎండుగడ్డి పెట్టుకొని సర్కారోళ్ళ మీద కోపానికి వచ్చిర్రు. గిట్ల ఒక్కో జాగల ఒక్కో తీరుగా నడుస్తున్నది లొల్లి. అంగన్వాడీ టీచర్లు 22 రోజులకు ఎక్కువనే అవుతున్నది లొల్లి చేయబట్టి ఇప్పటికీ వెనకకు తగ్గుతలేరు. సర్కారోళ్ళు 3-4 సార్లు పిలిచి నచ్చ చెప్పినా తగ్గేదేలే అంటున్నారు. ఇక మున్సిపల్ కార్మికులకు ఫ్యాన్ పార్టీ ఎమ్మెల్యేలకు దినం లొల్లి పంచాది అవుతున్నది. ఎమ్మెల్యేలు వచ్చి రోడ్లు ఊడుస్తుంటే కార్మికులు చెత్త తెచ్చి రోడ్ల మీద బారేస్తున్నారు. గిట్లనే తాడిపత్రిలో ఎమ్మెల్యే పెద్దారెడ్డి ట్రాక్టర్లు కొండపోయి రోడ్లు ఊడ్చే కార్యం చేసిండు. పొట్టు పొట్టు కిరికిరి అయింది. పోలీసోళ్లకు కార్మికులకు కొట్లాట గట్టిగా నడిచింది. మరి ఇక ఎప్పుడు దిగుతుందో పంచాది గాని పొద్దున లేస్తే చాలు రోడ్ల మీద లడాయి గట్టిగా అవుతున్నది. ఎలక్షన్లు అయినాక తీరుస్తామని సర్కారోళ్ళు అంటుంటే లేదు లేదు ముందే చేయాలి అని కార్మికులు అంటున్నారు. ఆగో ఇగో అనుకుంటా రోజులు గడుస్తున్నాయి. ఒడవని ముచ్చట లెక్కనే అవుతున్నది కిరికిరి.